అందరికీ నమస్కారం. జై వాసవి, జై జై వాసవి. శ్రీ కన్యకా పరమేశ్వరి పురాణం అధ్యాయం 3. కిరాతుని వధ. ధర్మనందనుడు రాకపోవడంతో చవమని తపస్సు, తల్లిదండ్రుల ప్రాయోపదేశం, వాసుకిలతో ధర్మనందన సంభాషణ, ఆదిశేషుని సమావేశానికి ధర్మనందనుడు వెళ్ళడం. ఆ కాలంలో మగధను పాలించే భద్ర అనే రాజు తన శక్తితో ఆ అడవిపై దాడి చేశాడు. కుటుంబ సభ్యులందరూ జంతువులను వధించి రాజుకు తెలియజేశారు. రాజు వీరులకు తన కనక వస్త్రాలు ఇచ్చి సత్కరించారు. ఇది ఇలా ఉండగా రాజు వెంటపడిన కుందేలు తన లక్ష్యాన్ని చేరుకోకుండా పారిపోయింది. రాజు కుందేలు వెంటపడి అడవి నుండి అడవికి చాలా దూరం ప్రయాణించి ఒక్కసారిగా చంపేశాడు. అప్పుడు అతను ఒక అందమైన చెట్టు క్రింద విశ్రాంతి తీసుకున్నాడు. కాసేపటి తర్వాత మంత్రులు అక్కడికి చేరుకున్నారు. రాజు మితంగా రుచికరమైన పానీయాలను ఆస్వాదించాడు. అదే చెట్టుపై దాక్కున్న కిరాతుడు ఒక్కసారిగా అతడి దృష్టిలో పడ్డాడు. వెంటనే అనుమానంతో కోపోద్రిక్తుడైన రాజు కిరాతుని చంపమని ఆదేశించాడు. రాజు సైన్యానికి మరియు కిరాతనునికి మధ్య యుద్ధం జరిగింది. చివరగా రాజు బాణంతో కిరాతుడు మరణించాడు. రాజు సంతోషంగా ప్రశాంతంగా కొంతకాలం అడవిలో గడిపి రాజధానికి తిరిగి వచ్చాడు. మధ్యాహ్నమైన ఆశ్రమానికి తిరిగి రాని ధర్మనందనుడిని స్మరించుకుని చ్యవన మహర్షి ఆందోళన చెందాడు. ఎవరిని అడిగినా అతని జాడ తెలియలేదు. ఈ విషయం విని ధర్మనందనుడిని తల్లిదండ్రులు మిక్కిలి దుఃఖించి చ్యవనాశ్రమంలో విష్ణువుని గురించి ప్రాయోపదేశాన్ని చేపట్టారు. ఇటువైపు నాగరాజు అయిన వాసుకి ఆదిశేషుని చూడాలనుకుని ఈశ్వరుని ఆజ్ఞను తీసుకుని భూలోక మార్గంలో పాతాళానికి వెళ్తున్నాడు. అప్పుడు అతను పాతాళ బిలం ద్వారానికి అడ్డుగా ఉన్న ఒక పెద్ద రాయిని కనుగొన్నాడు మరియు అతను దాన్ని తెరిచి తొలగించాడు. బిలంలోకి కృష్ణాజిన వేషధారణలో యజ్ఞోపవీతధారిగా తపస్సు చేస్తున్న బాలుడిని చూసి వాసుకి ఆశ్చర్యపోయాడు. అప్పుడు ధర్మనందనుడిని ప్రేమతో పిలిచాడు. ధర్మనందనుడు కళ్ళు తెరిచి నమస్కరించి తన ముందు సర్పరాజును చూసి సర్పరాజుకు నమస్కరించి స్తుతించాడు. వాసుకి సంతోషించి ఆశీర్వదించి కుశల ప్రశ్న అడిగాడు. అప్పుడు ధర్మనందనుడు తన వృత్తాంతం చెప్పి కిరాతని కోసం ఎదురు చూస్తున్నట్లు సూచించాడు. వాసుకి ఆ కుర్రాడి వైఖరికి మెచ్చి రసాతలనికి బయలుదేరాడు. రసాతల వద్ద ఆదిశేషుని ఆస్థానంలో ధర్మనందన విషయం ప్రస్తావనకు రాగా ఆదిశేషుడు ఆ బాలుడిని పిలిపించమని ఆజ్ఞాపించాడు. వెంటనే వాసుకి ఆ అబ్బాయి దగ్గరకు వెళ్ళి పిలిచాడు. అప్పుడు ధర్మనందనుడు, ఈ పరాధీనమైన శరీరాన్ని కదిలించే అధికారం నాకు లేదు, అన్నీ తెలుసుకొని ఇలా చెప్పగలవా అతను అడిగాడు. అప్పుడు వాసుకి అతను నియమాలను పాటించడాన్ని మెచ్చుకొని ధ్యానాసక్తుడయ్యాడు. యోగ దృష్టితో కిరాతుని మరణం గురించి ధర్మనందనకు తెలియజేసి అతన్ని తీసుకుని రసాతలకి బయలుదేరాడు. ఆదిశేషుని దర్బారులో ఆదిశేషుడు ధర్మానందునితో, నువ్వు బహుకాలం సుఖంగా జీవించు వత్సా అన్నాడు. దివ్య దృష్టితో మీ చరిత్ర అంతా తెలుసుకున్నాను. త్వరగా ఇంటికి వెళ్ళు. తపిస్తున్న ఆచార్యాలను, దుఃఖిస్తున్న తల్లిదండ్రులు మరియు స్నేహితులను చేరి గృహస్థాశ్రమం సంపన్నగా అవ్వండి. నీకు నచ్చిన వరం కోరుకో అన్నారు. అప్పుడు ధర్మనందనుడు దైవ పూజలు, జ్ఞానాన్ని, అన్ని జన్మలలో దైవభక్తిని అనుగ్రహించమని వేడుకున్నాడు. బాలుడి విన్నపాన్ని విన్న ఆదిశేషుడు సంతోషించి మన్నించి మరో వరం కోరమని అన్నాడు. అప్పుడు ధర్మనందనుడు ఇలా అన్నాడు. ఓ దేవా, 4 యుగాల పరిమితి, బ్రహ్మ యొక్క పరిమితి, 4 వర్ణాల కాలానుగుణ చర్యలు, కలియుగంలో వారి కర్మలోపాలను మరియు కలియుగంలో నందరాజుతో క్షత్రియ వంశం ఎప్పుడు ముగియనున్నది నాకు చెప్పండి. అదే కలియుగంలో వైశ్య వంశాన్ని విష్ణువర్ధనుడు అనే రాజు ఆపాడని ఋషుల ద్వారా విన్నాను. దీనికి కారణం ఏమిటి? దీన్ని విస్తరించి చెప్పాలి అని అడిగాడు. ఈ విధంగా ధర్మనందన అనే పండితుడు ప్రాచీన కథను అడిగినప్పుడు భక్తులను కరుణించే ఆసక్తితో భగవంతుడైన ఆదిశేషుడు ధర్మానందనితో ఇలా అన్నాడు. ఓ ధర్మనందన, నేను ఒక మంచి విషయం విన్నాను. సకల లోకాలకు మంగళం తప్పకుండా జరగాలి. నేను నీ కోసం ఆ కార్యాన్ని, విశేషాన్ని చెప్పబోతున్నాను అనెను.
జై వాసవి, జై జై వాసవి. శ్రీ వాసవి కన్యకా పరమేశ్వరి పురాణం 3వ అధ్యాయం సమాప్తం. మళ్ళీ 4వ అధ్యాయంలో కలుద్దాం. ఇంకా కొంతమందికి ఈ వీడియో చేరాలంటే మరి తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అమ్మవారి ఆశీర్వాదాన్ని పొందండి.